హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంతో పాటు కొత్త రూల్స్ కూడా రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు జనవరి 2024 నుంచి కొత్త నెలతో పాటు కొత్త సంవత్సరం కూడా ప్రారంభమైంది. మన దేశంలో మాసం మారిన ప్రతిసారి కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు ప్రజలు డబ్బుపై ప్రభావం చూపుతాయి. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా ప్రారంభమైంది కాబట్టి డబ్బుకు సంబంధించి మరికొన్ని ఎక్కువ రూల్స్ మారాయి. చిన్న మొత్తాల పొదుపుదారులకు వడ్డీ ప్రయోజనం. చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లను కేంద్ర ప్రభుత్వం ఇటీవలే సమీక్షించింది. సుకన్య సమృద్ధి యోజన 3 సంవత్సరాల టర్మ్ డిపాజిట్ పథకంపై వడ్డీ రేట్లను పెంచింది. కొత్త వడ్డీ రేట్లు 2024 జనవరి 1 మార్చి 31 కాలానికి వర్తిస్తాయి. అంటే పెరిగిన వడ్డీ రేట్ల ప్రయోజనం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. సుకన్య సమృద్ధి యోజన వడ్డీ రేటు ఇప్పుడు 8.20%కి, 3 ఏళ్ల కాల వ్యవధి డిపాజిట్లపై వడ్డీ రేటు 7.10%కి పెరిగింది. అలాగే సిమ్ల విషయంలో కూడా కొన్ని మార్పులు జరిగాయి. అవేంటంటే కొత్త మొబైల్ కనెక్షన్ తీసుకునే కస్టమర్లకు కొత్త సంవత్సరంలో కొత్త వెసులుబాటు లభిస్తుంది. రూల్స్లో ఇటీవల మార్పుల తర్వాత కొత్త సిమ్ కార్డు కోసం ఇకపై జిరాక్స్ కాపీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కొత్త సిమ్ కోసం కేవైసీ ధృవీకరణ పూర్తిగా డిజిటల్లోకి మారుతుంది. దీనివల్ల ఒకరి పేరిట మరొకరు సిమ్ తీసుకుని దుర్వినియోగం చేసే కేసులకు అడ్డుకట్ట పడుతుంది. అలాగే ఎల్ఐసి బీమాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ రావడం జరిగింది. 2024 జనవరి 1 నుంచి రివైజ్డ్ కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్స్ జారీ చేయాలని అన్ని బీమా కంపెనీలను బీమా నియంత్రణ సంస్థ ఇర్డాయ్ ఆదేశించింది. కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్లో ఒక ఇన్సూరెన్స్కు సంబంధించి మొత్తం సమాచారం ఉంటుంది. పాలసీలోని అన్ని నిబంధనలు, షరతులు సామాన్య ప్రజలు అర్థం చేసుకోగలిగేలా సాధారణ భాషలో రాసి సిస్లో అందించాలని బీమా కంపెనీలకు సూచించింది. అలాగే కారు కొనుక్కునే వాళ్ళకు కూడా కొత్త సంవత్సరంలో కొత్త కారు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఈ అప్డేట్ మిమ్మల్ని నిరాశపరచవచ్చు. Maruti Suzuki, Tata Motors, Mahindra, Mercedes Benz, ఆడితో సహా చాలా కార్ల కంపెనీల రేట్లు పెంచుతున్నాయి. 2024 తొలి రోజు నుంచి వివిధ మోడల్ ధరలు పెంచుతామని ఈ కంపెనీలు గతంలోనే ప్రకటించాయి. ముడి వస్తువుల ధరలు పెరగడంతో కార్ ధరలు పెంచాల్సి వస్తుందని ఈ ఆటో కంపెనీలు అయితే చెబుతున్నాయి. అలాగే యూపీఐ లావాదేవీలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. యూపీఐ ఐడీలు రద్దు. ప్రస్తుతం మన దేశంలో ఎక్కువ నగదు లావాదేవీలు యూపీఐ ద్వారానే జరుగుతున్నాయి. డిజిటల్ బ్యాంకింగ్ పెరగడంతో మోసాలు, ప్రమాదాలు కూడా పెరిగాయి. దీనిని అడ్డుకోవడానికి ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. గత ఏడాది కాలంగా ఉపయోగించని యూపీఐ ఐడీలను రద్దు చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అమల్లోకి 5 కీలక మార్పులు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.